ఓం శ్రీమాత్రే నమః. శ్రీదేవి అర్గళా స్తోత్రం. చండికాదేవికి నమస్కారం. మార్కండేయుడు ఇలా అంటున్నాడు. జయశీలమైనటువంటి ఓ జయంతీదేవి, మోక్షప్రదమైనటువంటి మంగళాదేవి, ప్రళయకర్తివి అయిన కళ్యాణకారకివి అయినటువంటి భద్రకాళీదేవి, కపాలధారిణివైనటువంటి కపాలినీమాత, దుస్సాధ్యమైనటువంటి దుర్గామాత, కాళీమాత, కరుణాహృదయం కలిగినటువంటి క్షమాదేవి, మంగళకారిణి అయినటువంటి శివాదేవి, జగత్తును ధరించేటువంటి ధాత్రీదేవి, యజ్ఞభాగములను స్వీకరించి దేవతలను పోషించేటువంటి స్వాహాదేవి, శ్రాద్ధ తర్పణాదులయందు అన్నపానాదులను అందుకొని పితృదేవతలను పోషించేటువంటి స్వధాదేవి, ఓ అమ్మా నీకు నమస్కారం. చాముండేశ్వరీదేవి నీకు జయము జయము. సర్వప్రాణుల దుఃఖములను హరించేటువంటి తల్లి నీకు జయమగునుగాక. అంతటను అంతర్యామి రూపమున అవస్థితమై ఉన్న మాత నీకు జయము. బ్రహ్మాదులతో కూడా సృష్టినంతటిని లయం చేసేటువంటి ఓ అమ్మా నీకు నమస్కారం. మధుకైటభులను రాక్షసులను సంహరించి బ్రహ్మదేవునకు వరములిచ్చిన ఓ మాతా నీకు నమస్కారం. ఓ అమ్మా, నాకు సుందరమైనటువంటి రూపమును, విజయమును, కీర్తిని ప్రసాదించు. నా శత్రువులందరినీ నశింపచేయి. మహిషాసురుని సంహరించినటువంటి ఓ దేవి, భక్తులకు సౌఖ్యములిచ్చు జనని నీకు నమస్కారం. నాకు రూపమును, జయమును, యశస్సును ఇచ్చి నా శత్రువులందరినీ నశింపచేయుమమ్మా. ఓ జనని, రక్తబీజుడు చండముండుల వంటి రాక్షస వీరులను సంహరించినటువంటి ఓ మాత, నాకు స్వరూపమును, విజయమును, కీర్తిని ప్రసాదించి నా శత్రువులందరినీ నశింపచేయి. శుంభుడు, నిశుంభుడు, ధూమ్రాక్షుడు మున్నగు రాక్షసులను సంహరించినటువంటి ఓ జనని, స్వరూప విజయకీర్తులను అనుగ్రహించు. భక్తజనులచే నిరంతరము నమస్కరింపబడేటువంటి పాదపద్మములు కలిగినటువంటి ఓ తల్లి, సకల విధములైన ఐశ్వర్యాది సౌభాగ్యములను అనుగ్రహించేటువంటి ఓ దయామయీ, నాకు రూపమును, జయమును, కీర్తిని ప్రసాదించి శత్రువులందరినీ సంహరించి నన్ను అనుగ్రహించు అమ్మా. మననము చేయుటకు సాధ్యం కానటువంటి స్వరూపము కలిగినటువంటి ఓ దేవేసి, ఆలోచించుటకు కూడా శక్యము కానటువంటి చరిత్ర గల ఓ భవానీ, శత్రువులందరినీ సంహరింపగలిగినటువంటి చండికామాత, నాకు రూప విజయకీర్తులను వసగి శత్రువులనందరినీ సంహరించు. ఓ చండికా పరమేశ్వరి, భక్తితో నమస్కరించేటువంటి వారల యొక్క పాపమును హరించు. జననీ, నాకు రూపమును జయమును కీర్తిని ప్రసాదించి నా శత్రువులను సంహరించు. చండీశ్వరి, భక్తిపూర్వకముగా స్తోత్రము చేయువారల యొక్క ఆధి వ్యాధులను త్రివిధ తాపములను నశింపచేయి. దయామయీ, నాకు లౌకికముగా సుందరదేహమును ఇచ్చి పారమార్థికముగా స్వస్వరూపమును దర్శింపజేసి అంతః బహి శత్రువుల నుండి విజయమును సమకూర్చి యశస్సు పొందదగిన స్వచ్ఛతను ప్రసాదించి శత్రు వినాశమును కావించు. పరమేశ్వరి, ఎల్లప్పుడూ నిన్ను భక్తితో పూజించినటువంటి వారలకు కూడా సుందర రూపమును, సంగ్రామాదుల యందు విజయమును, ప్రఖ్యాతిని అనుగ్రహించి వారి శత్రువులను కూడా సంహరించు. పరమేశ్వరి, నాకు ఐశ్వర్యమును, ఆరోగ్యమును, చక్కని సుఖమును, రూపమును, జయమును ప్రసాదించు. యశస్సును ప్రసాదించు. శత్రువులను నశింపచేయి. పరమేశ్వరి, నా శత్రువులకు వినాశము కలిగించు. నాకు విశేషమైనటువంటి బలములో ఇవ్వు. అట్లే నాకు సుందరమైనటువంటి రూపాన్ని, విజయాన్ని, యశస్సును ఇచ్చి నా శత్రువులను సంహరించు. ఓ పరమేశ్వరీ, నాకు శుభమును ఇవ్వు, సుఖమును ఇవ్వు, సంపదనివ్వు, రూపజయ కీర్తులను ఇచ్చి నా శత్రువులను నశింపచేయి. అటు దేవతలు ఇటు రాక్షసులు ధరించేటువంటి కిరీటమునందలి రత్నముల కాంతుతో రాపిడి పొందినటువంటి పాదములు కలిగినటువంటి ఓ తల్లి, నాకు రూపమును, జయమును, కీర్తిని ఇచ్చి శత్రువులను సంహరించు. ఓ పరమేశ్వరీ, నీ భక్తుడైన ప్రతి వానిని విద్యావంతునిగను, కీర్తివంతునిగను, శ్రీమంతునిగను చెయ్యి. అట్లే నాకు సురూపమును, జయమును, యశస్సును ఇవ్వు. నా శత్రువులందరినీ దునిపివేయి. భయంకరమైనటువంటి రాక్షసుల గర్వమును అణగదొక్కిన ఓ చండికామాతా, నీకు నమస్కారం. నాకు రూప జయ కీర్తులను ఇచ్చి నా శత్రువులను నశింపచేయి. నాలుగు భుజములతో శోభిల్లేటువంటి ఓ తల్లి, నాలుగు ముఖములు కలిగిన బ్రహ్మదేవునిచే స్తుతింపబడేటువంటి పరమేశ్వరి, నాకు రూప జయ కీర్తులను ప్రసాదించి నా శత్రువులు అందరినీ సంహరించు. ఓ జననీ, ఎల్లవేళయందు నిరంతరం విష్ణు భగవానుచే స్తోత్రము చేయబడుతూ ఉంటావు. కావున ఓ దేవీ, నాకు రూప జయ యశస్సులను ఇచ్చి నా శత్రువులను సంహరింపచేయి. అమ్మా పరమేశ్వరి, హిమవంతుని పుత్రికయగు ఓ పార్వతీదేవి, నీవు నీ పతియందు శివుని చేత చక్కగా స్తోత్రము చేయబడుతున్నావు. అట్టి నీవు నాకు చక్కని రూపాన్ని, గొప్ప గెలుపును, యశస్సును ప్రసాదించు. అలాగే నా శత్రువులను కూడా దునుమాడు.
శచీదేవి భర్తయగు ఇంద్రుని చేత బ్రహ్మభావంతో పూజింపబడేటువంటి ఓ పరమేశ్వరి, నాకు రూప విజయ ప్రసిద్ధులను ప్రసాదించి నా శత్రువులు అందరినీ నాశనం చేయి. ఓ అమ్మా, భయంకరమైనటువంటి బాహువులు కలిగిన రాక్షసులను మదించినటువంటి ఓ తల్లి, నీవు రూప విజయ కీర్తులను ఇచ్చి నా శత్రువులను సంహరించు. ఓ అమ్మా, నీ భక్తజనులకు అంతులేని మహద ఆనందమును ప్రసాదించు. కావున ఓ తల్లి, నాకు సౌందర్య విజయ కీర్తులను ప్రసాదించి నా శత్రువులందరినీ దునిమివేయి. సుందరమై మనస్సునకు ఎరిగి ప్రవర్తించేటువంటి దానివై, దుర్గమమైనటువంటి సంసార సాగరమును దాటించేటువంటి దానివై, శిష్యులైనటువంటి వారి ఇంట పుట్టిన దానివైన ధర్మపత్నిని అనుగ్రహించు అని ఈ పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి స్తోత్రములను, ఈ అర్గళా స్తోత్రములు పఠించిన పిదపనే సాధకుడు మనుష్యుడు సప్తశతి అనబడేటువంటి మహాస్తోత్రమును పఠించాలి. అతడు మాత్రమే సప్తశతి స్తోత్రము గల ఏడు వందల మంత్రముల సంఖ్యను సరిపడు సరైనటువంటి ఫలమును, వివిధ సంపత్సమూహములను అతడు పొందును. పుణ్యమైనటువంటి అనర్గళా స్తోత్రం. ఈ అర్గళా స్తోత్రం అనేటువంటిది మార్కండేయ పురాణములలో నిక్షిప్తము చేయబడి ఉన్నది. అర్గళం అంటే తలుపు గడియ అనర్థం. ఇంటి లోపల ఉండి అర్గళము వేస్తే బయట ఉన్నటువంటి శత్రువులు ఆపదలు ఎలా లోపలికి రావో, సాధకుడు కూడా అర్గళా స్తోత్రమును గనక పఠించినట్లయితే సమస్తమైనటువంటి ఆపదలు, విఘ్నములు, ఈతిబాధలు అన్నీ మన దేహములోకి రావు. కాబట్టి సాధకుడు జపానుష్ఠానములతో మిక్కిలి ఫలవంతమైనటువంటి సారాంశముగా సాగిపోయేటువంటి అద్భుతమైనటువంటి కవచమును పఠించి సమస్త శుభములు పొందవలసిందిగా కోరుకుంటూ అర్గళా స్తోత్రం యథాతథ అనువాదము సమాప్తం.